నమస్కారం, welcome to S R Telugu educational channel. ఇంతకు ముందు వీడియోలో కోకిల ఓ కోకిల అన్న పాఠ్యభాగంలోని ముఖ్యాంశాల గురించి చర్చించుకున్నాం. ఈ వీడియోలో అందులో ఉన్న ప్రశ్న జవాబులు ఏ విధంగా రాయాలి, ఎలాంటి సమాధానాలు రాస్తే మంచి మార్కులు సంపాదించవచ్చో తెలుసుకుందాం. ముందుగా ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి వ్యాసరూప ప్రశ్నలు, కోకిల స్వభావాన్ని వర్ణించండి. కోకిల స్వభావం గురించి అంటే మనకు కవి కోకిల గురించి చెబుతూ సమాజంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థ గురించి కావచ్చు, సమాజంలో ఉన్న లోటుపాట్ల గురించి కూడా మనకు వర్ణించి తెలియజేశాడు. కానీ ఇక్కడ మనం కేవలం కోకిల యొక్క స్వభావం గురించి మాత్రమే తెలియజేయాల్సి ఉంటుంది. ఇక కోకిల చూడడానికి దాని వర్ణం నలుపు వర్ణంలో ఉంటుంది, నలుపు రంగులో ఉంటుంది. కానీ దీని యొక్క గొంతు మాత్రము ఎంతో తీయగా వీణుల విందుగా ఉంటుంది. ఈ కోకిల పాడే పాటతో భగవద్గీతలాగా మనకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది, జాతీయ గీతంలాగా ఎంతో ఉత్తేజాన్ని కూడా కలిగిస్తుంది. అది పాడే పాటతోటే వినేవారి యొక్క మనసులు చూరగొంటుంది. కానీ ఇంత మంచి కోకిల యొక్క గానాన్ని వినే తీరిక నగరాల్లో ఉన్నటువంటి మనుషులకు ఉండదు. ఎవరో ఒకరు వింటూ ఉంటారు. ఆ విన్న వెంటనే వన్స్ మోర్ అని చెప్పి మళ్ళీ పాడమన్నట్లుగా అడిగారేమో అన్నట్లు మళ్ళీ మళ్ళీ పాడుతూనే ఉంటుంది ఆ కోకిల. అంటే ఆ కోకిలకు ఎవరూ వినట్లేదనే బాధ మాత్రం ఉండదు. తనకున్నటువంటి ఆ ప్రతిభను అది ఎప్పుడూ వెల్లడిస్తూ ఉంటుంది. అంటే దానికి ఉన్నటువంటి కళను అది పాడుతూ ఉంటుంది, నిత్యం సాధన చేస్తూ ఉంటుంది. అంతే తప్ప ఎవరో వినాలని మాత్రం అది అస్సలు కోరుకోనే కోరుకోదు. అంటే దానికి ఎలాంటి పొగడ్తలు కానీ, బిరుదులు కానీ, బహుమతులు కానీ, ధనము కానీ దేన్ని కూడా ఆశించనటువంటిదే ఈ కోకిల. అది సమయం సందర్భం లేకుండా ఎప్పుడూ పాడుతూనే ఉంటుంది. దాన్ని ఎవరో సన్మానించాలని అనుకోదు, బిరుదులు ఇవ్వాలని కూడా అనుకోదు. దానికి అసలు పైరవీల మార్గం అనేది తెలియనే తెలియదు. తన కళను, దేవుడిచ్చిన కళను ప్రదర్శిస్తూ ఉంటుంది నిత్యం, అంతే. అది మామిడి చిగురులు తిని ఎంతో మధురంగా కోకిల పాడుతూ ఉంటుంది. దీన్ని బట్టి తినే ఆహారం వల్ల కాదు, దానికి ఉన్న సంస్కారం వల్ల, అంటే దా కోకిలకు ఎంతో గొప్ప సంస్కారం ఉంది అని చెప్పొచ్చు. కోకిల కేవలం ఆకులు అలములు తింటూనే ఎంతో హాయిగా పాడుకుంటూ చాలా సంతోషంగా ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. దానికి ఎలాంటి అసూయ ఉండదు, ద్వేషము ఉండదు. అలాగే దానికి రేపేం చెయ్యాలి, అలాగే దానికి సంసారం గురించి సంసార బాధ్యతలు ఉండవు. భార్య, పిల్లలు, ఇల్లు ఇలాంటి ఎలాంటి బాధల బందీలు లేనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటుంది కోకిల. కాబట్టి అదొక గొప్ప దొరసాని అని చెప్పొచ్చు. రాగాల దొరసాని అని దానిని అనొచ్చు. దానికి మత విద్వేషాలు కూడా తెలియదు, వర్ణ వ్యవస్థ కూడా తెలియదు. అసలు మతాల మధ్య గొడవలు జరుగుతాయని కూడా దానికి తెలియదు. కానీ ప్రతి ఒక్కరిని మతంతో సంబంధం లేకుండా అందరికీ తన యొక్క సంతోషకరమైన ఆనందింపజేసేటటువంటి కుహు కుహు రాగాలను అందరికీ వినిపిస్తూ ఉంటుంది. దాని గొంతును చూసి కాకులు తన గూడు నుంచి తరిమేస్తాయి. తరిమేసినా కూడా అది బాధపడదు. ఎవరో నన్ను తరిమి కొట్టారని బాధపడదు. అలాంటి తీయనైనటువంటి రాగాలనే నిత్యం వినిపిస్తూ ఉంటుంది తప్ప నన్నెవరో అవమానించారు, నన్నెవరో వెళ్ళగొట్టారని బాధపడి తన గానాన్ని మాత్రం అది మరిచిపోదు. ఇంత తీయని గానం గానం చేసేటటువంటి కోయిలను నగరంలో ఎవ్వరూ గుర్తించరు. దానికి ఎవ్వరు బిరుదులు ఇవ్వరు. ఏ విశ్వవిద్యాలయము దానికి గౌరవ డాక్టరేటు కూడా ఇవ్వదు. అయినా సరే అది కూడా అది మాత్రం బాధపడనే పడదు. ఇది ఆ కోకిలకున్నటువంటి స్వభావము అని చెప్పవచ్చు. అంటే మనం రాసే విధానం ఎలా ఉండాలి? కేవలం కోకిల గురించే, కోకిల గుణగణాలను మనము ఈ పాఠం ఆధారంగా మనం సొంత మాటల్లో చెప్పాలి. అది ఎలాంటిది, అసలు ఎవరితో ఎలా ఉంటుంది అది, ఇలాంటి విషయాలు మాత్రమే మనం చర్చించాల్సి ఉంటుంది. అందులో ఉన్న సారాంశాన్ని మొత్తము రాస్తే సమాధానం అవ్వదు. కేవలం దాని స్వభావం పైనే మన దృష్టి అనేది ఉండాలి. తర్వాతి ప్రశ్న వ్యాసరూప ప్రశ్న, కోకిలకు సమాజానికి ఉన్న సంబంధాన్ని వివరించండి. అసలు కోకిలకు సమాజానికి ఎంతో సంబంధం ఉంది. ఈ కోకిల ఏం చేస్తుంది? ఆ నగరంలో ఎక్కడో కరెంటు స్తంభం మీదనో లేదంటే ఎక్కడో ఏడంతస్తుల భవనం మీదనో ఉండి అది పాడుతూ ఉంటుంది. అలా పాట పాడుతూ ఉన్నప్పుడు కోటిలో ఎవరో ఒక్కరు మాత్రమే దాన్ని గుర్తిస్తారు. అంటే సమాజానికి కోకిల గానం వినే తీరిక ఉండనే ఉండదు. అసలు కోకిలను సమాజం అసలు పట్టించుకోనే పట్టించుకోదు. ఎవ్వరి పనులు వారికే ఉంటాయి. అసలు కోకిల గానం వినే అంత తీరిక నగరాలలోని ప్రజలకు అసలు ఉండనే ఉండదు. ఇక ఈ సమాజంలోని ప్రజలు ఏం చేస్తారంటే కోకిల పాడే పాటను వింటారు. విని ఆహా ఓహో ఎంత బాగా పాడింది అని పొగుడుతారు తప్ప దానికి ఏమీ బహుమతులు కానీ డబ్బులు కానీ ఎవ్వరూ ఇవ్వనే ఇవ్వరు. ఇక ఈ కోకిల మరి సమాజంలో సమాజంలో ఎవ్వరు కోకిలను గుర్తించరు. ఒకవేళ అది ఈ కనీసం ఈ కుహు కుహు అనే గానాన్ని కూడా చెయ్యకుంటే అసలు సమాజము కోకిల అనే పక్షి ఉందని కూడా మర్చిపోతారు. కనీసం అది పాడుతుంది కాబట్టి సమాజంలో కొంత దానికి గుర్తింపు ఉంది అని చెప్పొచ్చు.
ఎవరో కొందరు కవులు ఆ కోకిలకు ఆహ్వానం చెప్పి తమ కవితల్లో పాత్రగా చేసుకుంటారు. దేవతలు కూడా దాన్ని ఎవరూ వాహనంగా చేసుకోలేదు అసలు. ఈ రకంగా సమాజంలో నల్లని వాళ్ళ బ్రతికి ఈ విధంగానే ఉంటుంది. సమాజంలో వర్ణ వ్యవస్థకు ప్రతీకగా కోకిలను మనము చెప్పొచ్చు. కాబట్టి సమాజంలోని వర్ణ వ్యవస్థకు ఆ కోకిలకు ఎంతో సంబంధం ఉంది అని మనం ఇక్కడ చెప్పొచ్చు. ఈ కోకిల తన కళను ప్రదర్శిస్తూ ఉంటుంది, దేవుడిచ్చిన కళను ప్రదర్శిస్తూ ఉంటుంది. అది విని సమాజం అంతా ఆనందిస్తూ ఉంటుంది. ఇది ఎలాంటి సన్మానాలు కోరుకోదు. సమాజంలో ఎవరో గుర్తించాలి, నాకు బహుమతులు ఇవ్వాలి, బిరుదులు ఇవ్వాలని అది అసలే కోరుకోనే కోరుకోదు. ఇక సమాజంలోని మనుషులకి ప్రతీకగా కోకిలను తీసుకున్నారు. సమాజంలో మనుషులు ఎలా ఉంటారంటే తీయగా మాట్లాడేవారిని, మంచి మాటలు చెప్పేవారిని అస్సలు గుర్తించరు. వారు బాగుపడాలని మంచి మాటలు చెబుతూ ఉంటారు, కానీ అలాంటివి గుర్తించరు. ఎవరైతే చెడిపోవాలని చూస్తారో, కరకుగా కఠినంగా మాట్లాడతారో అలాంటి వాళ్ళనే నమ్మి మోసపోతుంటారు ప్రజలంతా. కాబట్టి కోకిల ఈ సమాజంలోని కొంతమంది మనుషులకు ప్రతీకగా మనకు కవి తెలియజేయడం జరిగింది. అలాగే సమాజంలో అందరికీ కూడా బరువు బాధ్యతలు ఉంటాయి. భార్య, పిల్లలు, ఇల్లు, ఇలాంటి బాధ్యతలు ఎన్నో ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. కానీ ఇక్కడ కోకిలకు మాత్రం ఎలాంటి కష్టాలు ఉండవు, చాలా స్వేచ్ఛగా జీవిస్తూ ఉంటుంది అది. అట్లా జీవించే వాళ్ళు సమాజంలో చాలా అరుదుగా కనిపిస్తారు మనకి. అలా అరుదుగా కనిపించే వారికే ప్రతీకగా ఈ కోకిలను తీసుకున్నారని చెప్పొచ్చు. అలాగే సమాజంలో ఎంత ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయంటే కోకిల కుహు కుహు అని కూయగానే ఎక్కడి నుంచో మరో కోకిల వెంటనే దానికంటే తీయగా నేను కూస్తాను అన్నట్లుగా మళ్ళీ కుహు కుహు అని కూస్తుంది. నువ్వే కూయగలవా, నేను కూడా అందంగా పాడగలను అన్నట్టుగా ఆ అసూయ ద్వేషాన్ని చూపిస్తుందట మరొక కోకిల. సమాజంలో మనుషులు కూడా ఒకరు చేస్తూ ఉంటే వారిని చూసి మరొకరు చేయాలనుకుంటారు. ఈ విధంగా కోకిలకు సమాజానికి ముడిపెట్టి కవి ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇక సమాజంలో మనుషులందరూ కూడా తప్పకుండా సన్మానాలను, గుర్తింపును, బిరుదులను కోరుకుంటూ ఉంటారు. కానీ ఈ కోకిల మాత్రం అవి ఏమీ కోరుకోదు. అలాంటి వాళ్ళు సమాజంలో ఉంటారు, చాలా తక్కువగా కనిపిస్తారు మనకి. కాబట్టి అలాంటి తక్కువగా కనిపించే వారికి ఈ కోకిల ప్రతీక అని చెప్పొచ్చు. సమాజము అసలు కోకిలను గుర్తించనే గుర్తించదు. ఎవరిని గుర్తిస్తుంది అంటే ఏదో జాతీయ పక్షి నెమలిని గుర్తిస్తారు, తెల్లగా కనిపించే పావురాన్ని గుర్తిస్తారు, దసరా పండుగకు మొక్కే పాలపిట్టను గుర్తిస్తారు తప్ప ఈ అందమైన పాట పాటలు పాడుతూ ఎంతో గొప్ప గానాన్ని వినిపిస్తూ మనకు ఆనందాన్ని కలిగించే ఈ కోకిలను మాత్రం అసలు సమాజం గుర్తించనే గుర్తించదు.
ఇక పల్లె సమాజం మాత్రం కోకిలను గుర్తిస్తుంది. అందుకే పల్లెటూర్లకు కవి కోకిలను రమ్మంటాడు. అక్కడ చూసి కోకిలను చూసిన ప్రజలు, దాని గానం విన్న ప్రజలు ఎంతో ఆనందిస్తారు, దాన్ని మందలిస్తారు, దాని బాగోగులు కనుక్కుంటారు. పల్లెలో ఉండే పచ్చని ప్రకృతి ఆ కోకిలకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ కోకిల గానము పల్లె ప్రజలకు ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి కోకిల గానంతో పల్లె ప్రజల గుండెలను, పల్లెల్లో ఉండే చెట్లను, ఆ గాలిని, ఆ ఇల్లును అన్నింటినీ కోకిల గానంతో నింపేయమంటాడు కవి. ఇది కోకిలకు సమాజానికి ఉన్న సంబంధం అని మనం తెలియజేయచ్చు. ఇక సంగ్రహ రూప ప్రశ్నలు, చిన్న ప్రశ్నలు గమనించినట్లయితే కోకిల ఎక్కడ ఉంది, దాని పాటకు స్పందన ఎలా ఉంది? కవి మొట్టమొదటనే కోకిల ఎక్కడో ఎలక్ట్రిక్ స్తంభం మీదనో లేదంటే ఏ ఏడంతస్తుల భవనం మీదనో ఉంది అని చెప్పాడు. కాబట్టి అలాగే మొదలు పెడతాం. కోకిల హైదరాబాద్ నగరంలో కోఠీ సెంటర్లో ఒక ఎలక్ట్రిక్ స్తంభం మీదనో లేదంటే ఒక ఏడు అంతస్తుల భవనం మీదనో దాక్కుని ఉంది. అది మధ్యాహ్నం ఎర్రటి ఎండలో అక్కడ నుంచి కుహు కుహు అని గానం చేస్తూ ఉంది. దాని పాటకు స్పందన ఎలా ఉంది? ఇక దాని పాటకు స్పందన గురించి చెబితే ఆ పాడే పాట రచయితకు ఎలా అనిపిస్తుందంటే ఒక భగవద్గీత శ్లోకాలలాగా, జనగణమన గీతంలాగా అనిపిస్తుంది. ఆ మిట్ట మధ్యాహ్నము ఆ కోకిల గానము ఈ రచయితకు మాత్రం గుండెలో ఎంతో ఆనందాన్ని నింపింది. ఇలాంటి రచయిత లాంటి కోటికొక్కడికి ఈ కోకిల గానం వినిపిస్తుంది, వారి గుండెను కదిలిస్తుంది, చాలా తక్కువ మందికి. ఇక అక్కడ చాలామంది జనమున్నారు, ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ ఎవ్వరికీ కూడా ఆ కోకిల గానం వినే తీరిక లేదు. స్పందన మాట పక్కకు పెడితే కనీసం దాన్ని వినడానికి కూడా ఎవరూ ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే వారు ఎన్నో పనుల్లో తలమునకలై ఉన్నారు. వాళ్ళు పరిగెత్తడంలోనే నిమగ్నమైపోయారు. వాళ్ళ పని పని చేయాలి, పరిగెత్తుతున్నారు, ఒకరిని తోసుకుంటూ వెళ్తున్నారు, బండ్లెక్కి వెళ్తున్నారు, కార్లెక్కి వెళ్తున్నారు, కష్టపడుతూ వెళ్తున్నారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది అంటే వాళ్ళ కష్టాలు, వాళ్ళ సమస్యలు, వారి యొక్క కుటుంబము, భార్య, పిల్లలు, ఇల్లు, అప్పులు, ఇలాంటి వాటిపైనే వాళ్ళ మనసు ఉంది తప్ప ఈ చక్కని తీయని మధురమైన ఈ కోకిల గానం మీద వాళ్ళకి ఎలాంటి దృష్టి లేదు, వారికి అసలు స్పందనే లేదు అని మనము చెప్పొచ్చు. తర్వాతి ప్రశ్న, కోకిల పాట ఎలా అనిపిస్తుంది, అది ఏం చేస్తున్నట్టుంది? కోకిల గానం రచయితకు ఎలా అనిపిస్తుంది? అది కుహూ కుహూ అని గానం చేస్తున్నప్పుడల్లా ఏదో ఒక మినీ కవిత బయటికి వచ్చినట్లా అనిపిస్తుంది కవికి. అలాగే ఆ కోకిల యొక్క కంఠం ఎలా ఉంది అంటే ఒక తీయనైనటువంటి కవితల క్యాసెట్ లాగా అనిపిస్తుంది.
ఆ కోకిల పాటను విన్నటువంటి రచయితకు భగవద్గీత లాంటి శ్లోకాలు వినిపిస్తున్నాయి. జాతీయ గీతం విన్నంత ఉత్తేజం కూడా అతనికి కలుగుతూ ఉంది. అలాగే ఆ పాట రచయిత యొక్క గుండెలు తోడేస్తున్నట్లుగా అనిపించింది. ఎంతో తీయగా, ఎంతో మధురంగా ఆ కోకిల గానం ఉంది. ఎవరో వన్స్ మోర్ అన్నట్లుగా ఆ కోకిల మళ్ళీ మళ్ళీ కుహు కుహు అని కూస్తూనే ఉంది. అది ఏం చేస్తున్నట్టుంది? అది ఎలా ఉంది అంటే కొత్త బిచ్చగాడు పొద్దేరుగడన్నట్లుగా సమయం సందర్భం లేకుండా అది కూస్తూనే ఉంది. ఒక సంవత్సరం పాటు మౌనంగా ఉండి ఈరోజే ఆ మౌన దీక్ష విరమిస్తున్నట్లుగా ఎంతో ఆన అందంగా ఆనందం చేకూర్చేలాగా అది కూస్తూ ఉంది. తరువాతి ప్రశ్న, కోకిల మార్గము సంస్కారము ఎలాంటిది? కోకిల ఎలాంటి మార్గం ఉంది అంటే పైన ఉండే రవి మార్గం ఉంది, అంటే ఆ సూర్యుని మార్గం ఉంది, అంతే తప్ప పైరవి మార్గం అనేది కోకిలకు తెలియనే తెలియదు. ఆ కోకిల ఏం చేస్తుంది? దైవమిచ్చినటువంటి తన కళను అందరికీ వినిపిస్తూ ఉంటుంది. ఆ కళ సాధన చేస్తూ ఉంటుంది నిత్యము, అంతే తప్ప ఎవరో వినాలని, విని నన్ను మెచ్చుకోవాలని, నాకేదో సన్మానాలు చేయాలని, లేదంటే ఏ విశ్వవిద్యాలయమో గౌరవ డాక్టరేటు ఇవ్వాలని అది అసలు అనుకోనే అనుకోదు. అది మామిడి చిగుళ్ళు తిని ఎంతో తీయగా కుహు కుహు అని గానం చేస్తూ ఉంటుంది. కానీ ప్రజలు మాత్రం తీయటి మామిడి పళ్ళు తిన్నా వారు కఠినంగానే మాట్లాడుతూ ఉంటారు. దీన్ని బట్టి ఆహారంలో ఏమీ లేదు, సంస్కారంలోనే ఉంది. అంటే కోకిలకు ఎంతో గొప్ప సంస్కారం ఉంది. అలాగే ఈ కోకిల సంస్కారం ఎలాంటిదంటే అసలు ఇది ఇది ఎంత స్వేచ్ఛగా జీవిస్తుంది. దీనికి ఒక ఇల్లు లేదు, సంసారము లేదు, భార్య పిల్లలు వంటివి లేవు. ఎలాంటి భయము, ఎలాంటి బాధ తన మనసులో ఉండదు. అది ఎంతో స్వేచ్ఛగా ఆకాశంలో విహరిస్తూ ఉంటుంది. అది కనీసం బస్సు కోసం కూడా ఎదురు చూడదు. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ అక్కడికి వెంటనే ఎగిరి వెళ్ళిపోతుంది. దీనికి అసలు వర్ణభేదాలు, మత విద్వేషాలు అనేవి అసలు తెలియనే తెలియవు. ఇది చాలా స్వేచ్ఛగా అందరినీ ఒకేలాగా చూస్తూ ఉంటుంది. దీనికి జాతీయ సమైక్యత తెలుసు. తర్వాతి ప్రశ్న, పట్టణంలో విహరిస్తూ కోకిల ఏం చేస్తుంది?
హైదరాబాదు నగరంలో కోటీ సెంటర్లో ఉన్నటువంటి కోకిల కరెంటు స్తంభం మీదనో అలాగే ఏడంతస్తుల భవనం మీదనో ఉంది. అది అలా విహరిస్తూ ఉంటుంది. ఎవరు దానిని పట్టించుకోకపోయినా, దాని పాట ఎవరు వినకపోయినా అది పాడుతూనే ఉంటుంది. అది ఆ పట్టణంలో తిరుగుతూ తిరుగుతూ చార్మినారు పైన వాలుతుంది. నౌబత్ పహాడ్ అనేటటువంటి కొండ మీద కాలు పెడుతుంది. అలాగే మత విద్వేషాలు జరిగి రక్తం చిందించే కొన్ని ప్రాంతాలు, ముస్లిం హిందూ ముస్లిం గొడవలు జరిగి ఎంతోమందిని నరికి చంపుకున్న కొన్ని ప్రాంతాలలో కూడా అది వెళ్ళి ఎంతో సంతోషకరమైనటువంటి ఆనందింపజేసేటటువంటి రాగాలను వినిపిస్తుంది. దానికి మత విద్వేషాలు అస్సలు ఉండవు. మత విద్వేషాలు దానికి కనిపించవు. ఆ మతం వారు ఈ మతం వారు అన్న భేదాలు లేకుండా అది నిత్యం పాడుకుంటూనే ఉంటుంది. అందరినీ ఆనందింపజేస్తుంది. వర్ణ వివక్ష దానికి లేదు, మత భేదం అసలే లేదు. ఎంతో స్వేచ్ఛగా జాతి సమైక్యతను అర్థం చేసుకొని అది ఉంటుంది. కానీ దీన్ని గుర్తించలేనటువంటి కాకులు పెంచి పెద్ద చేసి దాన్ని తరిమి కొడతాయి. ఆ గొంతు వినగానే మా జాతి కాదేమో అని, మా జాతి కాదని తరిమి కొడతాయి గుళ్ళో గూళ్ళోంచి. అయినా అది బాధపడ బాధపడదు, అసలు బాధపడదు. నన్నెవరో తరిమేశారని, నన్నెవరో గుర్తించలేదని అసలు బాధపడకుండా అది ఆ హైదరాబాదు నడి ఒడ్డున మధ్యాహ్నపు ఎండలో తిరుగుతూ ఉంటుంది స్వేచ్ఛగా. తర్వాత ఏకవాక్య సమాధాన ప్రశ్నలు చూసినట్లయితే, కనపర్తి రాసిన కోకిల కవిత ఏ కావ్యంలోనిది? కనపర్తి రాసిన కోకిల కవిత నైమిషారణ్యం అన్న కవిత సంపుటిలోనిది. కనపర్తికి ఉన్న బిరుదు ఏమిటి? కనపర్తికి ఉన్న బిరుదు వచన కవిత ప్రవీణ. కోకిల ఎలాంటి ఉత్తేజాన్నిస్తుంది? కోకిల జాతీయ గీతంలా ఉత్తేజాన్నిస్తుంది. కోకిలను ఎవరు ఆవాహన చేసుకుంటారు? కోకిలను కవులు ఆవాహనం చేసుకుంటారు. కోకిలను ఎవరు తరిమి కొడతారు? కోకిలను కాకులు తరిమి కొడతాయి. ప్రతిభకు ఏది ఉండదు? ప్రతిభకు వర్ణభేదం ఉండదు. ధవల పారావతం అంటే, ధవలం అంటే తెలుపు వర్ణం, పారావతం అంటే పావురం, అంటే తెల్లని పావురం. కోకిలకు వేదిక ఏది? కోకిలకు పల్లెటూరులో ఉండే పచ్చని చెట్టే వేదిక. సందర్భ సహిత వ్యాఖ్యలు. ఎవరికుందే నీ పాట వినే తీరిక? ఇది చాలా ముఖ్యమైనటువంటి సందర్భ సహిత వ్యాఖ్య. ముందుగా కవి పరిచయం రాస్తాం. ఈ వాక్యము కనపర్తి రామచంద్రాచార్యులు రచించిన నైమిషారణ్యం అనే కవితా సంపుటి నుండి గ్రహించబడిన కోకిల ఓ కోకిల అనే వచన గేయం నుండి గ్రహించబడింది అని ముందు తెలిపి, సందర్భం, దీని సందర్భం ఏంటంటే కోకిల కోటి సెంటర్లో ఎలక్ట్రిక్ స్తంభం మీదనో ఏడంతస్తుల భవనం మీదనో ఉండి ఎంతో తీయగా పాడుతూ ఉంటుంది. ఆ పాట వినే తీరిక పట్టణంలో ఎవ్వరికీ లేదు. కోటికొకరికి, ఈ రచయిత వంటి వారెవరో ఒకరు కోటికొక్కరు వింటారు తప్ప మిగతా ఎవరూ వినరు అని ప్రశ్నిస్తున్న సందర్భంలోనిది వాక్యం. దీని భావం ఏమిటి అంటే, నీ పాట వినే అవకాశము తీరుబడి ఎవరికి ఉంది అని దీని యొక్క భావం. ఇక వ్యాఖ్య చూసినట్లయితే, ఈ పట్టణంలో కోకిల పాట వినే తీరిక సమయము ఎవరికి ఉండదు. కేవలం ఆ కవి వంటి కవితా హృదయం ఉన్నటువంటి వారికి తప్ప మరొకరికి ఆ తీరిక ఉండదు అని దీని యొక్క అర్థము. రెండవది, నీ గలమే ఒక మధుర కవితల క్యాసెట్. కవి పరిచయం. ఈ వ్యాఖ్యం ఈ వాక్యము కనపర్తి రామచంద్రాచార్యులు రచించిన నైమిషారణ్యమనే కవితా సంపుటి నుండి గ్రహించబడిన కోకిల ఓ కోకిల అనే వచన గేయం నుండి గ్రహించబడింది. ప్రతి సందర్భ సహిత వ్యాఖ్యకు ఈ కవి పరిచయం తప్పనిసరిగా వస్తుంది. దీని సందర్భం చెప్పుకున్నట్లయితే, రచయిత కోకిల పాడే గానం గురించి చెబుతూ కోకిలను ఎవరో వన్స్ మోర్ అన్నట్లుగా అది మళ్ళీ పాడిందే పాడుతూ ఉంటుంది. ఆ పాడే పాటను జనాలు ఆహా ఓహో ఎంత బాగా పాడుతుంది అంటారు తప్ప ఎవరు ఎలాంటి కానుకలు ఇవ్వరని కవి బాధపడుతూ ఈ కోకిల యొక్క గానము తీయని కవితల క్యాసెట్లా ఉంటుందని కవి ఆ కోకిల గానం గురించి చెబుతున్న సందర్భంలోనిది ఇది. దీని అర్థం ఏమిటంటే, నీ గొంతే ఒక తీయని కవితల క్యాసెట్లా ఉంటుంది, అంటే పాటలు రికార్డు చేసుకునే క్యాసెట్ లాగా ఉంటుంది అని దీని అర్థం. ఇక దీని మీద వ్యాఖ్య, రచయిత కోకిలను మెచ్చుకుంటూ కోకిల పాడే కుహు కుహు అనే గానము తీయని కవిత్వాల రికార్డు క్యాసెట్ లాగా అనిపిస్తుంది. తరువాతిది, ఏ దేవుళ్ళు నిన్ను వాహనం చేసుకుంటారు? ముందు కవి పరిచయం రాస్తాం, తర్వాత దీని సందర్భం ఏమిటంటే రచయిత కోకిల పాడిందే పాడుతోందని, కోకిల కుహు కుహు అంటే దాని గొంతు నుండి మినీ కవితలు వస్తున్నట్లుగా అనిపిస్తుందని చెబుతాడు. మరి కోకిల అలా పాడకపోతే ఎవరైనా గుర్తిస్తారా ఆ కోకిలను? అంత తీయగా పాడుతుంటేనే గుర్తించట్లేదు, అసలు ఆ పాటే లేకపోతే అస్సలు గుర్తించరు. ఎందుకంటే ఏ దేవుడు దీన్ని వాహనంగా చేసుకోలేదు కదా. కనీసం ఇది ఒక జాతీయ పక్షి కాదు, కనీసం తెల్లని పావురం కాదు, అలాగే దసరా పండుగకు మొక్కడానికి పాలపిట్ట కూడా కాదు. మరి ఎవరు గుర్తిస్తారు దీన్ని? ఏ దేవుడు నిన్ను వాహనంగా చేసుకుంటాడు అని చెబుతున్న సందర్భంలోనిది. దీని అర్థము, దేవతలు నిన్ను ఎవరు వాహనంగా చేసుకుంటారు అనేది దీని అర్థం. వ్యాఖ్య: మామూలుగా దేవతలందరికీ వాహనాలు ఉంటాయి. ఆఖరికి కాకిని కూడా వాహనంగా చేసుకున్నారు. రామచిలుక ఉంటుంది, హంస ఉంటుంది, ఇవన్నీ వాహనాలుగా కనిపిస్తాయి మనకు, గ్రద్ద ఉంటుంది. కానీ కోకిల మాత్రం ఏ దేవుడికి వాహనంగా లేదు, ఎవరు స్వీకరించరు, ఎందుకంటే నువ్వు నల్లగా ఉన్నావు అని రచయిత బాధపడుతున్నటువంటిది ఈ వాక్యము. తరువాతది, కల్లా కపట మెరుగని పల్లె ప్రజలే నిన్ను గుర్తించే శ్రోతలు. ముందు కవి పరిచయం రాసి సందర్భం: పట్టణంలో ప్రజలెవరూ కోకిలను గుర్తించట్లేదు, వారికి ఎవరికీ ఆ తీరిక లేదు. ఎంత బాగా పాడుతున్నా ఎవరూ దాన్ని మెచ్చుకొని బిరుదులు సత్కారాలు ఏమీ చేయట్లేదు. ఏ విశ్వవిద్యాలయము గౌరవ డాక్టరేట్ ఇవ్వట్లేదు. కాబట్టి ఇక్కడ ఉండి లాభం లేదు, నువ్వు మా పల్లెటూరికి రా, పల్లెటూరులో ప్రజలందరూ నిన్ను గుర్తిస్తారు, నిన్ను గుండెల్లో పెట్టుకుంటారు అని చెబుతున్నటువంటి సందర్భంలోనిది. దీని అర్థము, కల్లా కపటము, అబద్ధాలు, మోసగుణము లేనటువంటి పల్లె ప్రజలే నిన్ను గుర్తించి నీ పాటను చాలా శ్రద్ధగా విని నీకు బదులు కూడా చెబుతారు అన్నటువంటి సందర్భ అనేది దీని అర్థం. వ్యాఖ్య: పల్లె ప్రజలంతా కూడా కల్లా కపటం తెలియని వారు, అలాంటి వారే నీ పాటను వినే సమయం వారికి ఉంటుంది, వారు నీ పాటను విని నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు అని తెలుపుతున్నాడు రచయిత. ఇది ఈ పాఠ్యభాగంలో ఉన్న అభ్యాసాలు, వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు మరియు సందర్భ సహిత వ్యాఖ్యలు. ధన్యవాదాలు.